కాంగ్రెస్ పార్టీగెలుపేలక్ష్యంగా పనిచేసినకార్యకర్తలనుఝాన్సీ రెడ్డి పట్టించుకోవడం లేదని దేవరుప్పుల మండల మాజీ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పీసీఎస్ డైరెక్టర్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ అన్నారు. దేవరుప్పుల మండల కేంద్రంలోని వారి నివాసంలో మీడియాతో మాట్లాడారు.
లబ్ధి పొందాల్సింది కాంగ్రెస్ పార్టీ నమ్ముకొనున్న ప్రజలు, కార్యకర్తలు వాళ్ళందరినీ విస్మరించి ఇప్పుడు ఎవరైతే లాలూచిపడ్డ వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే ఆ రోజు కాంగ్రెస్ జెండాను నామరూపం లేకుండా చెయ్యాలని కుట్ర చేసిన వ్యక్తులు ఈరోజు అధికారం వచ్చిన తర్వాత నీ చెంత చేరి అహర్నిశలు కష్టం చేసిన కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలను హింస చేస్తుర్రు, హింసిస్తుర్రు, పీడిస్తుర్రు. ఇంకొకటి ముఖ్యంగా నేను పాత్రికేయ మిత్రులకు, ఈ పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, గిరిజన బిడ్డలకు నేను విన్నవించుకునేది ఏంటంటే, ఇక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి మీరు విజ్ఞతగా ప్రజాశ్రేయస్సు కోరే వాళ్ళుగా నేను వేడుకుంటున్నా. కోరుకునే విధానంగా ఆ గిరిజన బిడ్డలందరూ కూడా ఒక పదిహేడు తండాలు ఉంటాయి, ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉంటాయి ఆ గుట్ట చుట్టూ. అక్కడున్న గిరిజన బిడ్డలు బతకడం కోసం ఏదైతే కొందరు లాలూచి పడొచ్చుగాక, గిరిజన బిడ్డలారా, ఠాను నాయకు రైతాంగ సాయుధ పోరాటంలో దొరలకు వ్యతిరేకంగా పోరాడిన వారసత్వంలో ఉన్నాం మనం అందరం. ఎవరికో భయపడి ఎక్కడో ఏమో జరుగుతుందని చెప్పి మన సహజ వనరులను దోపిడీ చేయడానికి కొందరు కుట్ర పనితే ఆ కుట్రకు సపోర్ట్ చేసే నాయకులవలో నాయకురాలవలో ప్రజలందరూ గమనించాలి. ముఖ్యంగా ఇక్కడ తిరుగుబాటునే కోరుకుంటారు. ఇక్కడ దొడ్డి కొమరయ్య ఏదైతే గొల్ల కురుమ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి వీర పోరాటం చేసి తెలంగాణ సాయుధ పోరాటంలో మొట్టమొదటి అమరుడయ్యిండు. అదేవిధంగా ఏదైతే మైనార్టీకి సంబంధించిన ఉన్న షేక్ బందగి న్యాయం కోసం, భూమి నాది అనడం కోసం కోర్టులో న్యాయాన్ని గెలిచి వచ్చిన వీరుడు షేక్ బందగి అని చెప్తున్నాం. అదేవిధంగా సాకలైలమ్మ ఏదైతే రజక బిడ్డ అయి ఉండి సాకలైలమ్మ మహిళలందరూ కూడా గమనించాలి. ఇక్కడ మహిళలందరూ కూడా సాకలైలమ్మ వీరత్వాన్ని సాటి చెప్పడం కోసం ఈ తెలంగాణలో భవిష్యత్తులో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మహిళలందరూ సాకలైలమ్మ లెక్క వీర పోరాటం చేయాలి. అదేవిధంగా ఠాను నాయక్ ఎవరైతే గిరిజన బిడ్డలుండ్రో అట్టడుగు వర్గానికి సంబంధించి భూమితో భూమితో పోరాటం చేసి పంట పండించే గిరిజన బిడ్డలు నా హక్కు నాదని చెప్పి టాను నాయకు పోరాటం చేసి దేశముఖుల మీద పోరాటం చేసిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిన ఈ గిరిజన బిడ్డలు కూడా చరిత్ర తెలుసుకొని ఆ వీర ముప్పై రెండు మంది గ్రామ సర్పంచులను పోటీ చేస్తాం, పన్నెండు మంది ఎంపీటీసీలను పోటీ చేస్తాం, జెడ్పీటీసీ పోటీ చేస్తాం. అది ఏ రిజర్వేషన్ అయినా ఆ రిజర్వేషన్ సంబంధించిన వ్యక్తులను కాపాడుకోవడం కోసం నేను వెనకాడే ప్రసక్తి లేదు. ఆ రోజు అందరూ పార్టీని వదిలిపెట్టి పోయినా నేను పార్టీని పట్టుకొనే ఉన్నాను. ప్రజలందరినీ మెప్పు పొంది నేనున్న పరిస్థితిలో చిన్నదే కావచ్చు కాక నేను ఇప్పుడు ప్రస్తుతం పిఎసిఎస్ డైరెక్టర్. నేను డైరెక్టర్గా పోటీ చేస్తున్న సందర్భంలో ఏళ్ల మీద లెక్క పెట్టిన ఓట్లు నాయి. ఆ రోజు దయాకర్ రావు మినిస్టర్ మినిస్టర్ అయి ఉండి కూడా ఆయనకు అత్యంత బలగం ఉన్నా కానీ ఈ దేవరుప్పుల గ్రామానికి సంబంధించిన ప్రజలు, ఈ మండలానికి సంబంధించిన ప్రజలు నా మాట నమ్మి నన్ను రక్షించుకోవాలని చెప్పి ఆ రోజు నాకు తొంభై ఓట్ల మెజార్టీ ఇవ్వడం కూడా జరిగింది. చిన్న పదవి అది. ఈ రోజు కూడా నాకు ఎక్కడ అవకాశం వచ్చినా, ఒకవేళ నాకు రాకున్నా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు లేదా నాతో కష్ట సుఖాలలో నడిచిన వ్యక్తులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం. ప్రజల దగ్గరికే పోతాం, ప్రజల దగ్గరనే ప్రజా తీర్పునే కోరుకుంటాం, ప్రజల ప్రేమానురాగాలను పొందుతాం.